హలో నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు తేదీ చూస్తున్నట్లయితే ముప్ప పదమూడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్ర శుక్రవారం. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో అయితే ధరలు ఏ విధంగా వెళ్తాయని ఎలక్షన్ జరిగిన తర్వాత చూద్దాము. ఇంకా కలికిరి విషయానికి వస్తే కలికిరి అయితే నిన్నట్లాగానే వెళ్తున్నాయి. టాప్ అయితే రెండు వందల యాభై రూపాయలు పడింది. ఈ క్లాసులు షైనింగ్లు కలర్ ఉండే కాయలు అయితే నూట ఎనభై పైన అయితే వెళ్తున్నాయి. ఇది కలికిరి టమోటా మార్కెట్ ధరల వివరాలు. ఇంకా హొసూరుకి వెళ్ళామంటే హొసూరు ఇరవై ఐదు కిలోల బాక్సు ఐదు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ అయితే పడింది హొసూరు మార్కెట్ ధరలు. ఇంకా అనంతపురం విషయానికి వస్తే అనంతపురం అయితే నాలుగైదు రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. అక్కడైతే టమాటాలు అయితే ఏం రాలేదు. మదనపల్లిలో యాక్షన్ జరిగిన తర్వాత అయితే ఏ ఏ రేటు వెళ్తున్నాయి ఏమనేది ఇంకో వీడియోలో అయితే తెలియజేస్తాను. మీరు కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి అన్న, షేర్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న. ధన్యవాదాలు అన్న.